పారిస్ పారా ఒలంపిక్స్ లో టెక్నికల్ అఫీషియల్ గా పాల్గొనే అరుదైన అవకాశం వరంగల్ జిల్లా నెక్కొండకి చెందిన రాజేందర్ కు దక్కింది. కేసముద్రంలో ఫిజికల్ డైరెక్టర్ గా పనిచేస్తున్నటువంటి కొమ్ము రాజేందర్ పారా ఒలంపిక్స్ లో షటిల్ బ్యాడ్మింటన్ టెక్నికల్ అఫీషియల్ గా వ్యవహరిస్తారు. భారతదేశం నుంచి ఈ అవకాశం ఇద్దరికి రాగా అందులో ఒకరు పూణే నుంచి కాగా మరొకరు తెలంగాణకు చెందిన రాజేందర్ కావడం విశేషం. ప్రపంచ షటిల్ బ్యాడ్మింటన్ సమాఖ్య తనకు ఈ అవకాశం దక్కేందుకు సహకరించిందని, ఇది అరుదైన గౌరవం అంటున్న ఫిజికల్ డైరెక్టర్ రాజేందర్ తో మా ప్రతినిధి రంగనాథ్ ఫేస్ టు ఫేస్.
ప్యారిస్లో జరగనున్న అత్యంత ప్రతిష్టాత్మకమైన పారా ఒలింపిక్స్లో తెలంగాణ బిడ్డకు అవకాశం దక్కింది. పారా ఒలింపిక్స్లో షటిల్ బ్యాడ్మింటన్ టెక్నికల్ అఫీషియల్గా పాల్గొనే అవకాశం వరంగల్ జిల్లా వాసి రాజేందర్కి దక్కింది. ఆయన ప్రస్తుతం పీడీగా పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఆయన మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, యాక్చువల్గా మీకు వచ్చిన అవకాశం ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్. ఏంటి మీకు దక్కిన అవకాశం?
Thank you sir. పారా ఒలింపిక్స్లో కూడా నాకు మన ఇండియా నుంచి టెక్నికల్ అఫీషియల్గా అవకాశం దక్కింది. దీన్ని వరల్డ్ బ్యాడ్మింటన్ ఫెడరేషన్ వాళ్ళు నామినేట్ చేయడం జరిగింది. ఇది అంటే ఏ క్రీడాకారుని కానీ ఒక టెక్నికల్ అఫీషియల్ కానీ ఒక లైఫ్ డ్రీమ్గా ఉంటుంది. ఎందుకంటే highest event of the world para Olympics అనేది. సో ఈ ఒలింపిక్స్కు ఇది రావడము అంటే అవకాశం రావడం ఒక గొప్ప వరంగా నేను భావిస్తున్నాను. ఇది చక్కటి అవకాశం, ఎందుకంటే ఎంతోమంది ఎదురు చూస్తుంటారు. అలాంటి గొప్ప అవకాశం నాకు రావడం ఆనందంగా ఉంది సార్.
సో అంటే ఈ అవకాశం దక్కడానికి కారణం ఎవరు? యాక్చువల్గా ఎట్లా మిమ్మల్ని ఐడెంటిఫై చేశారు?
ఐడెంటిఫైడ్ అంటే సార్, మనము ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఆల్ మన బ్యాడ్మింటన్లో రెండుసార్లు వరల్డ్ ఛాంపియన్షిప్ చేశాను, ఏషియన్ గేమ్స్ చేశాను, ఏషియన్ స్కూల్ గేమ్స్ చేశాను, తర్వాత Tata Open International, Infosys International, PBL అలాంటి చాలా ప్రెస్టీజియస్ ఈవెంట్స్ అన్ని కూడా నేను చేయడం జరిగింది. సో మాకున్నటువంటి అంటే మనకున్నటువంటి performance, according to performance the Badminton World Federation gave the nomination to.
So గ్రామీణ ప్రాంతంలోంచి ప్రపంచ స్థాయికి వెళ్ళడం అనేది చాలా కష్టమైన పరిస్థితి. సో మీరు ఇవాళ నెక్కొండ ప్రాంతం నుంచి ప్యారిస్ వరకు వెళ్తున్నారు. సో దీంట్లో ఎక్కడన్నా ఇబ్బందులు వచ్చాయా? సో ఈ స్థాయిలో రావడానికి మీకు ఎవరు ప్రోత్సాహం?
యా, నిజంగా చెప్పాలంటే చాలా ఒక మంచి ప్రశ్న అడిగారు. నేను యాక్చువల్ ఒక ప్లేయర్గా ఫ్రమ్ the beginning నుంచి ఒక ప్లేయర్గా ఉంటిని, బ్యాడ్మింటన్ ప్లేయర్. అయితే ఒక నేషనల్ లెవెల్, యూనివర్సిటీ స్థాయి లెవెల్ ఆడిన తర్వాత ఒక ఫీలింగ్ ఉండేది, అరే మనం ఎందుకు ఇంటర్నేషనల్ లెవెల్కి పోయినా అంటే అప్పుడున్న సిచ్యువేషన్స్ తోని ముందుకు వెళ్ళలేకపోయినాం. బట్ ఏంటంటే మా గురువులు అంటే ఇప్పుడు మన డిస్టిక్ అసోసియేషన్ వాళ్ళు డాక్టర్ ఎస్ రమేష్ కుమార్ గారు, సెక్రటరీ డాక్టర్ పింగిలి రమేష్ రెడ్డి గారు, అండ్ మా గురువు కాలేజీ సికిం కాలేజీలో మా గురువు physical director Mohan sir and treasurer ఇక్కడ నాగకృష్ణ గారు, ఇంకా అసోసియేషన్ బాధ్యులందరూ కూడా ఈ ఎగ్జామ్ రాయడం అనే ఎగ్జామ్ రాయమని నన్ను ఎంకరేజ్ చేయడం జరిగింది. ఈ ఎగ్జామ్స్ లోపల రకరకాల గ్రేడింగ్స్ ఉంటా ఉంటాయి. ప్రతి ఎగ్జామ్ కూడా నాకు అవకాశం అంటే మన ఇక్కడ మన తెలంగాణ నుంచి అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని ఈ స్థాయికి రావడం జరిగింది.
సో మీతో పాటు ఎంతమంది అంటే మన ఇండియా నుంచి ఎంతమంది దాంట్లో ఈ టెక్నికల్ అఫీషియల్గా పార్టిసిపేట్ చేస్తున్నారు? యాక్చువల్గా పారా ఒలింపిక్స్లో ఎంతమంది మన దగ్గర నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు?
టెక్నికల్ అఫీషియల్గా విషయానికి వస్తే మన బ్యాడ్మింటన్ లోపల ఒక అతను అంటే మా ఫ్రెండ్ శైలేష్ కులకర్ణి అని మహారాష్ట్ర నుంచి ఉన్నారు. ఇద్దరం మాత్రం వెళ్తున్నాం దీనికి.
మొత్తం అంటే ఇవాళ మీరు ఫిజికల్ డైరెక్టర్గా ఉన్నారు.
ఎస్,
సో పిల్లలకి ఇదైతే ఇన్స్పిరేషన్, మా సారు ఒలింపిక్స్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, ఒలింపిక్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, టెక్నికల్ అఫీషియల్గా పార్టిసిపేట్ చేయడం అనేది పెద్ద అచీవ్మెంట్. సో పిల్లలు ఎట్లా ఫీల్ అవుతున్నారు, పిల్లల్ని మీ స్కూల్ పిల్లల్ని ఎట్లా మీరు మోటివేట్ చేస్తారు?
పిల్లలకి ఏంటంటే ఎవరికైనా నేను నాకు ఇంతమంది మీకు చెప్పినట్టు మా గురువు అయితే నాకు ఎలాగైతే ఇన్స్పిరేషను, పిల్లలకి కూడా అంటే కష్టపడ్డ వాళ్ళకు ఖచ్చితంగా ఒక ఫలితం అనేది ఉంటుంది అనేటువంటి దీని ద్వారా చెప్పవచ్చు. వాళ్ళందరూ కూడా పిల్లలు నా గురించి ఆ పేపర్లో వచ్చినప్పుడు లేకుంటే నా గురించి తెలుసుకున్నప్పుడు చాలా ఆనందంగా వచ్చేసి నేను రీసెంట్గానే నేను ఇనుగుర్తి నుంచి కేసముద్రం ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. ఆ పిల్లలకు అంటే నెల రోజులు అవుతుంది అక్కడికి వెళ్ళి, వాళ్ళు కూడా తెలుసుకొని చాలా ఆనందపడతారు, మా సార్ అక్కడికి వెళ్తున్నారు అన్న ఫీలింగ్ ఉన్నది. నిజంగా కూడా అంటే ఎవరైనా ఒక స్థాయికి రావాలంటే ఇన్స్పిరేషన్ అనేది ఎవరినో ఒకరు తీసుకోవాలి. సో నేను మా గురువును వాళ్ళందరినీ ఇన్స్పిరేషన్ తీసుకున్నాను. నాకంటే సీనియర్ మోస్ట్ టెక్నికల్ అఫీషియల్స్ వాళ్ళందరినీ కూడా ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ స్థాయికి రావడానికి ప్రయత్నం చేశాను. ఇప్పటికి.
మొత్తంగా రాజేందర్ చెప్తున్నారు. మొత్తం మీద తనకు దక్కిన ఈ అవకాశం పట్ల ఆయన సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రాబోయే రోజుల్లో భారత్ మరిన్ని ఒలింపిక్స్లో మరింత మంది క్రీడాకారులను అందించే దిశగా ఎదుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. పేరెంట్స్ ఖచ్చితంగా పిల్లలకి సహకరిస్తూ వాళ్ళకి తోడ్పాటును అందిస్తే ఖచ్చితంగా క్రీడాకారులుగా వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని రాజేందర్ చెప్తున్నారు. ఇప్పుడు శ్రామరాజు రంగనాథ్, hmtv, Warangal నుంచి.